నైన్త్ తోటే ఎందుకు ఆపేసిండ్రు అత్తమ్మ? మరి 10th రాయొద్దా?
రాస్తామనుకుంటే మా బాపు కూడా రాయాలని పట్టుబట్టిండు.
ఉమ్,
అప్పుడు స్కూల్లో అల్లర్లు బాగా అవుతుండే మగ పిల్లలకు ఆడపిల్లలకు.
ఉమ్, ఆ.
ఇక వద్దని
ఎందుకు అయ్యేది?
ఆపేసిండ్రా?
ఎందుకు గొడవలు అయ్యేది?
వాళ్ళు ప్రేమ లేఖలు రాసుకున్నాడు అది ఇది అని ఇక గొడవ అవుతుంటే స్కూల్ మంచిగా లేదు ఇప్పుడు వద్దు అని అన్నారు అందరూ.
ఉమ్. ఆహా. ఉమ్. మరి మీరు?
మీకెవరు?
మాకెవ్వరు ఇయ్యలేదమ్మా, మేము నలుగురు అమ్మాయిలమే ఉందుము.
ఉమ్.
వసుమతి, శకుంతల, నేను, మా ఆడబిడ్డ, నలుగురమే.
ఉమ్. ఉహు.
మేము ఎవ్వరి జోలికి పోకపోదు,
ఉమ్. మీరే చూసుకునేది. మీ నలుగురికి ఎవరికి రాలే ప్రేమ లేఖ?
ఎవ్వరికి రాలే.
ఉమ్. చేసేవారు మరి చిన్నప్పటి నుంచి మీ ఊర్లో ఏమేమి ఎటెటు తిరిగేది? మీకు ఉపయోగరాలు
మా ఎటు తిరగకపోయేది, స్కూలు ఇల్లే.
స్కూల్ ఇల్లు అంటే ఎప్పుడన్నా గుళ్ళకి.
ఎప్పుడైనా పోతే దేవాలయంకు సాయంకాలం రాత్రిపూట 7-8ంటికి
ఉమ్. మీ
ఎట్లా టైం పాస్ అయ్యేది మరి అప్పుడు?
పిల్లలతోని ఆటనే.
ఉమ్. అంటే ఎంతమంది పిల్లలు కలిసి ఆడుకునేది మీరు అందరూ?
ఓ 10 మంది దాకా.
బాగా ఎంజాయ్ చేసేవారా? ఉహు.
ఇంటి చుట్టూ ఫ్రెండ్స్ ఉండేదా?
నేను ఇంటి చుట్టూ ఫ్రెండ్సే, అవసలు వాళ్ళు కూడా అందరు ఫ్రెండ్సే ఉండేది.
ఉమ్,
వాళ్ళు 5వ తరగతి 6వ తరగతి దాకా చదువుకున్నారు నాతోనే.
ఉమ్.
ఉమ్,
ఇప్పటికి కూడా దుర్గాబాయి అని ఫ్రెండ్స్ ఉన్నది ఆమె.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఉన్నదా మీతో?
ఇప్పుడు లేదు, పెంబర్తి ఆమెది.
ఆహా.
తమ్ముళ్ళతోని చెల్లెతోని ఎట్లుండేటోళ్ళు?
మా తమ్ముడితోని ఊరికే కొట్లాటే నాది, పెద్ద తమ్ముడితోని
ఏ తమ్ముడితోటి? ఆ,
ఏమని కొట్లాడుకునేది?
దేనికైనా కొట్లాడేది.
ఆ,
ఉమ్.
వాడు కొంచెం చాలా బక్కగా ఉంటుండే, వాడిని అపురూపంగా చూతురు.
ఉమ్. ఎవరు పెద్ద తమ్ముడా? ఆ, ఆ.
చాలా బక్కగా ఉంటుండే. ఇక నాకు కోపం వచ్చేది,
ఆ.
వాడిని కొట్టుడో గిచ్చుడో చేసేది.
ఆ. మరి ఎవరన్నా ఏమనకపోయేదా, ఎందుకు కొడతాను అమ్మా అని?
ఆ,
ఏమనకపోయేది.
ఆ. అప్పుడు వీణవంకలు అన్ని దొరికేవా?
బీరకాయలు మాకు ఇది ఉన్నది, బావి దగ్గర పొలం జాగా ఉండే, దాంట్లో వేతురు, దాంట్లో నుంచి కోసుకోవచ్చు.
ఆ, ఆ, అన్ని ఫ్రెష్.
ఫ్రెష్
ఉమ్,
కూరగాయలా?
కూరగాయలు అన్నీ, గోధుమలు పండించేది, తెల్లజొన్న తెల్లపజొన్నలు పండించేది, వరి పండించేది.
ఏమేం పండించేది?
ఉమ్,
ఒక మిరప వేయకపోయేది, ఒక 7 పొగాకు వేస్తే ఖరాబ్ అయిందని అది వేయలే.
ఉమ్,
మళ్ళా ఈ చాలా వరి వేసేది బాగా.
ఉమ్, ఉమ్. అంటే నానమ్మ చేసే వాటిలలో మీకు ఏది ఎక్కువ ఇష్టం?
మీరు వెళ్ళే
ఆమె అన్ని కూరగాయలు అన్ని బాగానే చేసేది.
అంటే ఎక్కువ ఇష్టం ఏది?
అది బుడగాకరకాయ చాలా బాగా చేసేది, బీరకాయ కర్రీ బాగా చేసేది,
ఉమ్, ఉహు, పులిహోర.
పులిహోర చేసేది.
ఉమ్. మీరు పెళ్లి కాకముందు అన్ని ఇవన్నీ మంచిగా ఎంజాయ్ చేసేది. ఆ. మరి మీరు ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నారు?